హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వెజిటేబుల్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. నేను ఒక గంట ముందే ఒక గ్లాసు బియ్యం కడిగి ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. ఇట్లా నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. దీంట్లోకి ఒక చిన్న బంగాళదుంప ఒకటి, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక చిన్న క్యాప్సికమ్ ఒకటి, ఒక క్యారెట్ అన్నీ తీసుకొని కట్ చేసి రెండు స్పూన్లు బఠానీ కూడా నానబెట్టుకున్నానండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని మనం పలావ్లో ఏమేమి వేసుకుంటామో బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ ఇవన్నీ కూడా, షాజీరా అన్నీ కూడా వేసి వేగనివ్వండి. వేగిన తర్వాత మనం మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేసేయండి. ఈ ఉల్లిపాయ కొంచెం వేగనివ్వండి. ఈ ఉల్లిపాయ వేగిన తర్వాత మనం క్యాప్సికమ్, బంగాళదుంప, క్యారెట్ కోసుకున్నాం కదండి, అవి కూడా వేసేయండి. ఈ ఉల్లిపాయతో పాటు అవి కూడా వేగుతాయి అన్నమాట. ఈ వేగాలి, మగ్గాలి, రెండు అవ్వాలన్నమాట. అందుకని ఈ కొంచెం వేసిన తర్వాత ఒక ఈ కొంచెం వేగిని అన్నప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని మిక్స్ చేయండి. నేను ఇందాక యాలకులు వేయటం మర్చిపోయానండి, ఇప్పుడు యాలకులు కూడా వేసాను. ఒక మూడు యాలకులు కూడా వేసుకోండి. గ్లాస్ బియ్యమే కాబట్టి మీరు వండుకున్న దాన్ని బట్టి కొలతలను బట్టి వేసుకోండి. వేసుకోండి, మన దగ్గర ఏమున్నా వేసుకోవచ్చండి. వెజిటేబుల్ బిర్యానీ అంటే బీన్స్ వేసుకోవచ్చు. ఇవన్నీ నా దగ్గర ఇవి ఉన్నాయి వేసానండి. బంగాళదుంప, క్యారెట్, క్యాప్సికము, ఒక రెండు స్పూన్లు బఠానీ కూడా నానబెట్టి వేసాను అనమాట. ఇవన్నీ కూడా వేగనివ్వండి. కొంచెం మూత పెట్టి ఇవన్నీ వేసేసి ఒకసారి మిక్స్ చేసి పచ్చి వాసన పోయేదాకా ఇవన్నీ మూత పెట్టి ఒక్క పది నిమిషాలు మీడియంలో పెట్టి నిదానంగా మగ్గనివ్వండి. ఇదండి ఈ వెజిటేబుల్ బిర్యానీ. సింపుల్గా చేసుకోవచ్చండి, ఎంతో బాగుంటుంది కూడా. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేయండి. వేసేసి అన్నీ మిక్స్ చేసి వేగనివ్వండి. కొంచెంసేపు మూత పెడితే అండి మగ్గుతుంది. ఇట్లా అన్నీ వేసేసారు కాబట్టి మూత పెట్టండి. ఒక ఐదు ఒక రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత టమాటాలు వేయండి. టమాటాలు, పుదీనా, కొత్తిమీర ఇవి కూడా వేసేయండి. వేసేసి ఈ ఈ ఆ ముక్కలతో పాటు ఇవి కూడా మగ్గనివ్వండి. ఇట్లా ఇవన్నీ మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వండి. ఇవన్నీ ఏగితే అండి చాలా బాగుంటుంది అనమాట. నేను ఒక గ్లాసు బియ్యం కదండి, ఇవన్నీ మగ్గిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటరు కొలిసి పక్కన పెట్టుకున్నానండి. దేనికైనా బిర్యానీలు అవనివ్వండి, ఏదన్నా అవనండి, ఒక గ్లాస్ పోస్తే గ్లాసున్నర వాటరు. లేదు మనకు పిల్లలు ఉన్నారు కొంచెం మెత్తగా తినాలంటే రెండు గ్లాసులు పోసుకోవచ్చండి. మన బియ్యాన్ని బట్టి కూడా వాటర్ పోసుకోవచ్చు. ఇవన్నీ వేగిన తర్వాత మన దగ్గర పలావ్ మసాలా ఉంటే ఒక స్పూన్ వేసుకోవచ్చండి, లేకపోతే అవసరం లేదు. నేనైతే వేయలేదు, మన ఫ్లేవర్ కోసం వేసుకోవచ్చు అనమాట. ఒక అర స్పూన్ అది కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఈ గ్లాసున్నర వాటర్ వేసుకొని నేను ఉప్పు వేసి ఉప్పు చూసుకున్నానండి. కొంచెం ఉప్పు మనకు తగ్గట్టు వేసుకొని చూసుకోవాలి. చూసుకొని మూత పెట్టిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అవగానే అవి మరుగుతాయండి. ఈ మరిగిన తర్వాత ఈ ఉప్పు అవన్నీ ఇప్పుడే నీళ్ళు పోసినప్పుడే చూసేసుకోవాలండి. ఈ మరిగేటప్పుడు మనం నానబెట్టుకున్నాం కదండి బియ్యం, చూసారా మరుగుతున్నాయి. మరిగేటప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని దీంట్లో వేసేయాలి. ఆ బియ్యం వేసేసి మూత పెడితే రెండు మూడు నిమిషాల కల్లా ఉడుకు పట్టేస్తుంది అనమాట. చూసారా, ఎమ్మటే ఒక మూడు నాలుగు నిమిషాలకి అయిపోతుందండి బిర్యానీ. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేయండి. నిదానంగా అలా మిక్స్ చేస్తే కొంచెం వాటర్ ఉన్నాయండి. మళ్ళీ సిమ్లో పెట్టి ఇట్లా మిక్స్ చేసిన తర్వాత సిమ్లో పెట్టి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వండి అన్నాన్ని. చక్కగా ఇలా మూత పెట్టి పెడితే మగ్గుతుందండి. చూసారా, బిర్యానీ వెజిటేబుల్ బిర్యానీ రెడీ అండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.